నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అఖిల భారత విద్యార్థి సమైక్య నాయకులు డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఏఐఎస్ఎఫ్ నాయకులు శనివారం స్థానిక కళాశాల విద్యార్థినీలు, విద్యార్థులతో కలిసి ప్లకార్డులు చేతబట్టి ఏఐఎస్ఎఫ్ జిందాబాద్, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నినాదాలతో పట్టణ పురవీధుల గుండా నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా కార్యదర్శి సి ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్లు తక్షణమే విడుదల చేయాలని, జీవో నెంబర్ 77ను రద్దు చేయాలని తెలిపారు. యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న బ్యాక్లాగ్ మరియు ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వాలు మారినా విద్యార్థుల సమస్యలు పరిష్కారం కావా అని ప్రశ్నించారు. యూనివర్సిటీలోని హాస్టల్ విద్యార్థులకు ఉచిత భోజనం అందించాలని కోరారు. మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఆందోళన చేస్తామని, అలాగే సీఎం క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో నిరసన ఆందోళన అనేది తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ 3,558 కోట్లు విడుదల చేయాలనేసి, అదే విధంగా కూడా జీవో నెంబర్ 77ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ యువగళం పాదయాత్రలో కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు కూడా పాదయాత్ర చేసుకుంటూ పోయి మేము విద్యార్థుల పక్షాన ఉన్నాం, మేము మంచి బాటలు వేస్తాం, విద్యార్థులకి న్యాయం చేస్తామని చెప్పినటువంటి నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతున్నా కూడా ఏమాత్రం కూడా విద్యార్థుల పక్షాన మాట్లాడడం లేదు. ఈరోజు ఎంతో మంది విద్యార్థులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంబంధించినటువంటి విద్యార్థులు ఎంతో మంది అన్యాయాలు అయిపోతూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు డిగ్రీలు పూర్తి చేసుకొని ఉద్యోగానికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళు సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తేనే సర్టిఫికేట్లు ఇస్తామనేసి కాలేజీలు చెప్తా ఉన్నారు. మీరు వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయాలా, అదేవిధంగా జీవో నెంబర్ 77ని రద్దు చేయాలనేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసి మీరు సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, New year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్. కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్. ఆకృతి పట్టు 3000 50% ఆఫ్. కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే. కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్. పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్. లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
CMR shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE. ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.